అంటే ఎందుకు లేట్ అయింది అంటున్నాం, ఎందుకు లేట్ అయింది అని ఆన్సర్ అని చెప్పాలి కదా.
ఇప్పుడు మనం అవును, లేట్ ఎందుకంటే ఇప్పుడు మనము 12 నెలల్లో వచ్చిన ఏడాదిలోనే ఒక 60,000 ఉద్యోగాల భర్తీ ఒక ప్రక్రియ జరిగింది.
చెప్పండి, ఆన్సర్ చెప్పండి. ఇంకా మరి 1,40,000.
కేసీఆర్ ఆయాములో ఏదైతే నోటిఫికేషన్లు ఇచ్చి ఏదైతే ఉద్యోగాల భర్తీ ఆగిపోయిందో ఆ భర్తీ అన్నీ కూడా ఈ ఏడాదిలో కంప్లీట్ చేసింది. దాంతోపాటు ఏంటంటే ఇవాళ గ్రూప్ 1 కానీ 14 నెలల తర్వాత 14 ఏళ్ళ తర్వాత ఇవాళ గ్రూప్ 1 మనం క్లియర్ చేసుకోగలం. ఒకటే ఆప్షన్ నేను చెప్పింది నేను.
అవన్నీ ఓకే అన్నా,
ఈ దాని తర్వాత ఏంటంటే ఒకవైపు ఎస్సీ వర్గీకరణ వచ్చింది, ఒకవైపు బీసీ కులగణన వచ్చింది, ఒకవైపు ఎన్నికల కోడ్ వచ్చింది, పార్లమెంట్ ఎన్నికల కోడ్ వచ్చింది.
మరి అట్లా చెప్పు కదా.
ఇట్లా వచ్చినటువంటి ఈ 18 నెలల కాలక్రమంలో మనకు ముందున్నటువంటి సవాల్ ఏంటంటే ఎస్సీ వర్గీకరణ సవాల్ వచ్చింది.
ఓకే,
మనం గ్రూప్ 1 కానీ గ్రూప్ 2 కానీ గ్రూప్ 3 వచ్చినప్పుడు ఇవాళ సుప్రీంకోర్టు ఏంటంటే ఆయా రాష్ట్రాలు మీరు అసెంబ్లీలో పెట్టుకొని తీర్మానం చేయాలి, వర్గీకరణ మీ రాష్ట్రానికి అని సుప్రీంకోర్టు రాష్ట్రాలకు అధికారం ఎప్పుడైతే ఇచ్చిందో, ఇచ్చినప్పుడు ఏంటంటే వర్గీకరణ అంశం మనం తేలినప్పుడు దాని తర్వాత ఒక కమిటీ వేసినప్పుడు దాని ఒక కొన్ని రోజులు కాలయాపన జరిగింది.
ఏమని ఇప్పుడు వర్గీ వర్గీ